Hi hello welcome to Deepu's diary. So ఇది ఐస్ క్రీమ్ మిక్స్ అండి. ఇది మనకి డీమార్ట్లో అవైలబుల్గా ఉంటుంది. సో మనకి ఆఫర్ ఉంటుంది one plus one. So thirty five rupees అయితే పడిందండి, హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. సో ఇది అర లీటర్ పాలకి అయితే మనకి కరెక్ట్గా మెజర్మెంట్ అనేది సరిపోతుంది. సో చక్కగా కలిపేసుకుని ఇది మనం పొయ్యి మీద పెట్టుకోవాలి సిమ్లో. సో సిమ్లో పెట్టుకుని ఇది కలుపుకుంటూ ఉండాలి. సో కొంచెం క్రీమీగా మనకి దగ్గర పడిపోయేలాగా ఉంటుంది. సో అప్పటి వరకు మనం కలిపి పెట్టుకోవాలి. సో ఎప్పుడైతే ఒక బాయిల్ పాయింట్ అదే బాయిలింగ్ అయితే అవుతుందో ఒక బాయిల్ పాయింట్కి వస్తే సరిపోతుందండి, ఒకసారి బాయిల్ అయితే. సో ఇది ఇంకా చల్లారిపోవాలి. బాగా చల్లారిపోయినాక అప్పుడు ఒక అల్యూమినియం ట్రే కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ప్లాస్టిక్ దాంట్లో కూడా వేసుకోవచ్చు. సో ఇది ఇంకా పోసేసుకుని మనం ఒక టూ టు త్రీ అవర్స్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేయాలి. సో ఫ్రీజ్ చేసినాక మళ్ళీ మనం బయట పెట్టుకుని అది చిన్న చిన్న అంటే తీయేసుకుని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. చూడండి బాగా ఫ్రీజ్ అయిపోయింది. సో ఇలా అవుతుందన్నమాట, ఐసీగా ఉంటుంది. సో అలా మనకి ఐస్ క్రీమ్ అంటే క్రీమీగా ఉంటుంది కదా. సో దీన్ని చక్కగా మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఒక టూ త్రీ టైమ్స్ దాకా వేసుకుని మళ్ళీ ఇలా తోసేసుకుంటే మళ్ళీ ఒక త్రీ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో ఉంచేసుకుని స్కూప్ అవుట్ చేసుకుంటే మనకి టేస్టీగా వెనిలా ఐస్ క్రీమ్ ఇంట్లోనే తయారైపోతుంది. ఇదండి రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. Bye bye.